Welcome to S competitive exams library. నేను మీ తెలుగు ఫ్యాకల్టీ అలాగే శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత అండి నాగమునింద్ర. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ తెలంగాణ DSC మాదిరిగానే AP DSC అనేది కూడా జరుగుతుందా అంటే, సో తెలంగాణలో ఏ విధంగా అయితే DSC పోస్ట్పోన్ అయ్యి మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త DSC ఏ విధంగా అయితే వచ్చిందో, మరి అదే విధంగానే ఇక్కడ ఏపీలో కూడా ఈ DSC పోస్ట్పోన్ అవుతే సో అదృష్టమో దురదృష్టమో మరి నెక్స్ట్ ఇంకొక గవర్నమెంట్ మారితే ఇంకొక నోటిఫికేషన్ ఏమైనా అదనంగా పోస్టులతో DSC నోటిఫికేషన్ వదులుతుందా? మరి వదలాలంటే ముందు ఈ నోటిఫికేషన్ అనేది ఏమవ్వాలా, పోస్ట్పోన్ అవ్వాలి అనేది చాలా మంది నిరుద్యోగుల యొక్క సో కోరిక అండి. ఎందుకంటే సో ఆరు వేల వంద పోస్టులు ఇచ్చారు, మళ్ళీ ఇందులో ట్రైబల్ పోస్టులు అనేది మళ్ళీ తగ్గించడం కూడా జరిగింది. మరి దీనివల్ల చాలా నష్టం అనేది నెలకొనిందండి. మరి ఇలాంటి అభ్యర్థులు చాలా మంది కూడా ఏమని అనుకుంటున్నారు సార్ అంటే, మరి ఈ DSC నోటిఫికేషన్ అనేది పోస్ట్పోన్ అవుతే సో మళ్ళీ నెక్స్ట్ ఏదైనా ఇంకొక గవర్నమెంట్ మారితే మరి ఆ ప్రభుత్వమైనా DSC నోటిఫికేషన్ ఎక్కువ పోస్టులతో ఇస్తుంది అనే ఉద్దేశంతో ఆశతో నిరుద్యోగులందరూ కూడా ఉన్నారండి. మరి ఇక్కడ చాలా మంది సార్ మరి ఈ DSC పోస్ట్పోన్ అవుతుంది, దానికి సంబంధించి కారణాలు ఏమున్నాయి అనేసి చాలా మంది చాలా రకాలుగా సోషల్ మీడియాస్ లో మాట్లాడుకుంటున్నారండి. మరి ఆ మాట్లాడుకునే మాటలు ఏంటి సార్ అంటే, సార్ మరి చాలా మంది అడిగే చిన్న చిన్న డౌట్స్ సార్, మరి తెల మేము టెట్కు అప్లై చేసామంటే సో కొత్తగా ఎవరైతే టీటీసీ కానీ బీఈడి కానీ అయిపోయి ఉంటుందో మేమంతా కూడా టెట్కు అప్లై చేయడం అనేది జరిగిందండి. మరి మేము అప్లై చేసిన తర్వాత మేము అప్లై చేసాము, ఓకే టెట్కు అప్లై చేసాము, DSC కూడా అప్లై చేసాము. సో టెట్ ఎగ్జామ్ అనేది క్వాలిఫై కాకముందే ఏంటండి, టెట్ ఎగ్జామ్ అనేది క్వాలిఫై కాకముందే DSC ఎగ్జామ్కు ఏ విధంగా అప్లికేషన్ తీసుకుంటారు అనే విషయం పైన మాకు ప్రభుత్వం అనేది స్పష్టత అనేది రావాలి అంటున్నారండి. మరి ఇంకా ఏంటి సార్ అంటే, మరి ఇక్కడ ఇదైతే వాస్తవం సార్, ఎందుకంటే టెట్ క్వాలిఫై కాకుండా DSCకి అప్లికేషన్ స్వీకరించడం అనేది సో అసంబద్ధమైన నిర్ణయంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకు సార్? సార్ ఒకవేళ సార్ వాళ్ళు DSC రాసుకోవడానికి అవకాశం ఇస్తారు కదా, అవకాశం ఇస్తారు బట్ కరెక్టే కాదనట్లేదు. ఒకవేళ అవకాశం ఇవ్వకపోయినా కూడా సో కాదనేది అని చెప్పమండి. ఒకవేళ టెట్ క్వాలిఫై అవ్వలేదు, మరి టెట్ క్వాలిఫై కాకుంటే ప్రభుత్వమే చెప్పింది కదా ఏమని, టెట్ క్వాలిఫై కాని వాళ్ళు DSC exam రాసినా కూడా DSCలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినా కూడా టెట్ అనేది క్వాలిఫై కాకుంటే DSCలో నువ్వు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినా కూడా నీకు ఉద్యోగం అనేది ఇవ్వము అనేసి ప్రభుత్వమే సో ఎప్పటి నుంచో ఉన్నటువంటి రూల్ అదండి. మరి నువ్వు టెట్టే క్వాలిఫై కాకుంటే మరి నువ్వు DSCకి ఏ విధంగా రాస్తావు? సో ఎగ్జామ్ ఒకవేళ అభ్యర్థి టెట్ DSCకి అప్లై చేసినా కూడా ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చినా కూడా DSC రాసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినా కూడా మరి టెట్ క్వాలిఫై కాలేదు అనే ఉద్దేశంతో మరి ఇక్కడ ఈ అభ్యర్థి డిఎస్సి ఎగ్జామ్ అనేది రాయడు. ఒకవేళ రాసినా కూడా మరి ఇందులో ఉద్యోగం వచ్చేకి అవకాశం అనేది లేదు. కాబట్టి మరి ఆ అభ్యర్థికి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనే ఒక్క చిన్న పాయింట్తో ఇక్కడ ఒక చిన్న సో క్వశ్చన్ రైజ్ చేసినా కూడా అవకాశం అయితే ఉంటుందండి. మరి ఇంకా ఏంటి సార్ అంటే సో ఇక్కడ కొత్తగా టీటీసీ అయిపోయిన వాళ్ళకి, కొత్తగా బీఈడి అయిపోయిన వాళ్ళకి టెట్ సమయం అనేది ఎక్కువగా ఇవ్వకపోవడం అండి. సో ఇక్కడ twenty days, twenty five days, fifteen డేస్లలో so టెట్కు ఏ విధంగా ప్రిపేర్ అవుతారు, టెట్ ఏ విధంగా క్వాలిఫై అవుతారు. మరి కొత్తగా రీసెంట్గా అయిపోయిన వాళ్ళకి సబ్జెక్ట్ అంటే ఏంటో కూడా తెలియదు, అసలు సబ్జెక్ట్లో ఏ సిలబస్ ఉందో కూడా తెలియదు, సబ్జెక్ట్ ఆ సిలబస్లో ఏమి హెడ్డింగ్స్ ఉన్నాయో కూడా తెలియదండి. ఈ పదహైదు ఇరవై రోజుల సమయంలో మరి అభ్యర్థి ఏ విధంగా చదవగలడు అనే అంశాన్ని కూడా సో మీరే క్వశ్చన్ చేసుకోండి ఒకసారి, ఏ విధంగా ఉంటుంది. సో చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఆరు వేల వంద పోస్టులు వచ్చాయి కదా, మరి ఒక్కొక్క జిల్లాకు వంద పోస్టులు, ఎనభై పోస్టులు, ఎన్నో కొన్ని పోస్టులు ఉన్నాయి, మరి మేము పబ్బం కట్టుకుంటే చాలు కదా అనుకుంటున్నారండి. సో ఒకవేళ ఇక్కడ చాలా మంది దాదాపు ఆరు లక్షల మంది నిరుద్యోగులు ఉంటే ఆరు వేల పోస్టులు అనేవి ఎక్కడికి కూడా సరిపోవు సార్. ఎక్కడికి సార్ ఆశ అనుకోవచ్చు అండి, ఆశ అయితే కాదు, సో జస్ట్ నార్మల్గా చెప్తున్న అంశమే. ఆరు వేల వంద పోస్టులు ఎక్కడ కూడా సరిపోవండి. బై మిస్టేక్ ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఈ డిఎస్సి అనేది పూర్తి అవుతే, ఈ డిఎస్సి అనేది కంప్లీట్ అవుతే మళ్ళీ నీకు ఫైవ్ ఇయర్స్ వరకు డిఎస్సి అనేది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. అది ఈ గవర్నమెంట్ వచ్చినా ఇంకొక గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ డిఎస్సి అనేది నీకు ఆరు వేల వంద పోస్టులే చాలు, ఆరు వేల పోస్టులు చాలు, నాకెందుకు నేను డిఎస్సిలో ఉద్యోగం సాధించుకుంటా అనేసి ప్రతి ఒక్క నిరుద్యోగి ఉంటుంది. బట్ ఒక్కవేళ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇది కంప్లీట్ అయిందంటే మాత్రం మళ్ళీ మీకు ఫైవ్ ఇయర్స్ వరకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఉండదు. సో ఇక్కడ ఆరు వేల వంద పోస్టులలో మళ్ళీ కూడా పోస్టులు తగ్గించారు, ట్రైబల్ వాళ్ళ పోస్టులు తీసేయమని. సో గౌ ఇక్కడ హైకోర్టు తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. ఆ పోస్టులు పోతే మళ్ళీ కొన్ని కొన్ని జిల్లాలలో పోస్టుల సంఖ్య కూడా తగ్గుతుంది. ఆ విషయాన్ని గుర్తు పెట్టుకోండి మీరు. సో ఇది దానికి సంబంధించి మరి ఇంకా ఏంటి సార్ అంటే బిఈడి వాళ్ళ పరిస్థితి అండి. మరి ఇక్కడ థర్డ్ పర్స థర్డ్ పాయింట్ పరిశీలించుకుంటే సో మరి ఇక్కడ బిఈడి వాళ్ళు, మరి ఇక్కడ బిఈడి వాళ్ళకి ప్రభుత్వానికి తెలుసు ఏమని, సో ఇక్కడ పేపర్ వన్ ఎస్జిటికి బీఈడి వాళ్ళు అప్లై చేసుకోకూడదు అనే విషయము ప్రభుత్వానికి తెలుసు. ఎందుకు? ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఏమని, బీఈడి వాళ్ళు ఎస్జిటికి అప్లై చేసుకోకూడదు అనే విషయం రాష్ట్రం అంతటా దేశమంతటా అందరికీ తెలిసినప్పటికీ మరి ప్రభుత్వం ఇక్కడ మళ్ళీ ఎస్జిటి వాళ్ళకి అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం జరిగిందండి. మరి ఈ ఉద్దేశంతో చాలా మంది బీఈడి అభ్యర్థులు సో కొంతమంది ఎస్జిటికే ఛాన్స్ ఉంది కదా, మేము ఇన్ని రోజులు ఎస్జిటికే చదివాం కదా, మళ్ళీ ఎస్జిటికే అప్లై చేస్తామనేసి మళ్ళీ ఓన్లీ ఎస్జిటికి అప్లై చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. మళ్ళీ వీళ్ళు ఇక్కడ బీఈడి వాళ్ళ సంబంధించిన సబ్జెక్ట్ లో అప్లై చేయని వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు? ఆల్రెడీ ఎస్జిటికి ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నాం కదా, ఎస్జిటి జాబ్ కొద్దిగా మేము ఆల్రెడీ ప్రిపరేషన్ ఉన్నాం కాబట్టి ఇదే మాకు జాబ్ కొట్టడం అనేది ఈజీ అవుతుందనే ఉద్దేశంతో కేవలం ఎస్జిటికి బీఈడి వాళ్ళు అప్లై చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇక్కడ మళ్ళీ ప్రభుత్వం హైకోర్టు తీర్పు ఇవ్వడంతో మరి ఇక్కడ బీఈడి వాళ్ళు ఎస్జిటికి అర్హత కాదు అనేసి ప్రభుత్వం జీవో కూడా సో ఒక గెజిట్ కూడా జారీ చేయడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఓన్లీ బీఈడి వాళ్ళు ఎస్జిటికి అప్లై చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ఇలాంటి అంశాలన్నీ కూడా మనం ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళితే మరి ఏ నిరుద్యోగి అయినా సరే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే నాకెందుకు అని కాకుండా సో ప్రతి ఒక్క అంశాన్ని మనం మన వంతుగా ఏదైనా ఒక చిన్న పాయింట్ తీసుకెళ్ళినా కూడా మనకి ఏదో ఒక చిన్న ప్రయోజనమైనా కూడా ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి మరి ఇంకా ఏంటి సార్ అంటే ఎలక్షన్స్ సమయంలో డిఎస్సి నోటిఫికేషన్ అండి. అంటే సో ఇక్కడ ఎలక్షన్స్ అనేవి నిర్వహించ ఈ వారంలో సో ఈ మార్చి పదహైదు ఈ తేదీల మధ్యలో మనకు సో ఎలక్షన్స్ నోటిఫికేషన్ అనేది వస్తుందన్నారు. మరి ఎలక్షన్స్ నోటిఫికేషన్ వస్తే మరి ఏప్రిల్ పదహైదు ఇరవై ఈ సమయంలో మనకు ఆ పోలింగ్ అనేది కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి అలా నిర్వహిస్తే మరి ఈ సమయంలో మరి ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ సో ఎస్జిటిలుగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎవరండి, ప్రభుత్వ ఉపాధ్యాయులు. మరి ఈ ప్రభుత్వ ఉపాధ్యాయులు స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కి ప్రమోషన్ కోసం అప్లై చేస్తూ రాస్తుంటారు. మరియు అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా జేఎల్ ఇలా ప్రమోషన్ కోసము సో ఎగ్జామ్ కి ఈ డిఎస్సికి అప్లై చేసింటారండి. మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా మరి ఇక్కడ వాళ్ళందరూ దీనికి అప్లై చేశారు. మరి వీళ్ళు ఎగ్జామ్ రాసుకొని ప్రిపరేషన్ లో ఉంటారా, లేకుంటే ఎలక్షన్స్ నోటిఫికేషన్ వస్తే ఎలక్షన్స్ విధుల్లో భాగం అవుతారా అనే అంశాన్ని కూడా మరి ఇక్కడ ప్రభుత్వం దృష్టికి కానీ లేకుంటే కోర్టు దృష్టికి కానీ తీసుకుని వెళితే ఈ నాలుగు కీలక పాయింట్ నాకు తెలిసిన అవగాహనతో చెప్తున్నానండి. మళ్ళీ ఇక్కడ పెద్ద పెద్ద అవగాహన అయితే నాకు కూడా ఏం పెద్దగా క్లారిటీ అయితే లేదు. సో జస్ట్ ఈ నాలుగు పాయింట్లైనా నాకు తెలిసిన పాయింట్లలో సో ఈ నాలుగు పాయింట్లను కూడా మనం రైజ్ చేస్తే కొద్ది వరకైనా ప్రభుత్వం నుంచి మరి ఈ డిఎస్సికి సంబంధించి మళ్ళీ ఏమైనా పోస్ట్ పోన్ అవడం జరుగుతుందా, లేకుంటే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ను సో ఎలక్షన్స్ అయిపోయేంత వరకు స్టే విధించడం జరుగుతుందా అనే అంశాలనేవి మనకు ఏదో ఒక రెస్పాన్స్ అయితే ఉంటుందండి. సో ఎవరంతకు వాళ్ళు మాకెందుకు అనుకుంటే మాత్రం నష్టపోయేది మన డిఎస్సి నిరుద్యోగుల అభ్యర్థులు మాత్రమేనండి. ఎందుకు సార్ అంటే ఈ డిఎస్సి అయిపోయింది అంటే మాత్రం మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వరకు డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అని ఎవరు కూడా చెప్పలేరండి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కూడా డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఉండదు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మళ్ళీ ఐదేళ్ల వరకు మళ్ళీ ఎలక్షన్స్ వరకు కూడా అంటే సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కదా అండి, సో రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఏ డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఉండదు. ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఈ డిఎస్సి అనేది జరిగితే మాత్రం ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి. సో ఒక్కసారి గుర్తుపెట్టుకొని మీరంటూ మీరు ఏదైనా ఈ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కూడా మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ తెలియజేసి సో ఈ విధంగా ఉంది మన పరిస్థితి ఏంటి, సో ఇలాంటి అంశాల గురించి మీ సమస్యను మీరే పరిష్కరించే పరిష్కరించుకుంటే మాత్రమే సో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ ఎస్జిటి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి, మరి వాళ్ళకందరికీ కూడా మరి తెలుగు కంటెంట్ అలాగే వ్యాకరణం పుస్తకాన్ని మెటీరియల్ రూపొందించడం జరిగిందండి. ఈ టెట్ రెండు వేల ఇరవై నాలుగు టెట్ ఫిబ్రవరి మార్చి జరిగినటువంటి అన్ని ప్రశ్న పత్రాల్లో కూడా మరి మన మెటీరియల్స్ నుంచి so twenty four by twenty four marks S G T, thirty by thirty marks అనేవి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా రావడం, స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్స్ లో కూడా రావడం జరిగింది. అలాగే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి తెలుగు మెథడాలజీ పుస్తకంలో ఆరుకు ఆరు ప్రశ్నలు కూడా మన మెటీరియల్ వచ్చాయండి. అలాగే తెలుగు ప్రశ్నలు ఇది కూడా రిలీజ్ చేశాం. అలాగే ఎస్జిటి వాళ్ళకు మాత్రమే సంబంధించి ఆల్ మెథడ్స్ అంటే ట్రై మెథడ్స్ అంటే మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఈ మూడు కలిపి ట్రై మెథడ్స్ అంటారు. వీటితో పాటు ఇంగ్లీషు, తెలుగు ఐదు మెథడ్స్ కలిపి బిడ్ బ్యాంక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే సైకాలజీ బిడ్ బ్యాంక్ ను కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. ఒక్క ఈ పుస్తకం మినహాయించి మిగతా నాలుగు పుస్తకాలు ఏవి తీసుకున్నా కూడా జస్ట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి అంశాలు. మరి ఎవరైనా ఈ పుస్తకాలు కావాల్సి ఉంటే six three double zero eight seven eight four nine seven అనే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.